ओम महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयी ज्योतिषावास्तुमरितर अनेकमय शास्त्रं मनकन् महर्षिलकी नमस्कारं हयग्रीव हयग्रीव हयग्रीवे ग्रीव, इति यो वदेत्तस्य निःसरते वाणीजिनुः कन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ వార ఫలితాల్లో ముఖ్యంగా పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే వృషభ రాశిలో గురువు ఉన్నాడు అదేవిధంగా మనకి కన్యారాశిలో రవి కేతువులు ఉంటూ పదవ తేదీ నుంచి బుధుడు తులారాశిలోకి తులారాశిలో ఉన్నటువంటి శుక్రుడు పదమూడవ తేదీ నుంచి వృశ్చికంలోకి మరియు ఈ వారము ఈ యొక్క చంద్రుడి యొక్క సంచారం కుంభరాశి వరకు సంచరిస్తుంది చూసుకున్నట్లయితే అదేవిధంగా కుంభంలో శని ఉన్నాడు మరియు మనకి రాశిలో రాహు యొక్క సంచారం మిథునంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది ఆల్మోస్ట్ ఇరవై డిగ్రీల్లో ఉన్నారు నవగ్రహాలని అందులో రెండు ఛాయాగ్రహాలు మిగతా గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఫలితాలు ద్వాదశ లగ్నాల మీద లగ్నాలు తెలియని వారికి రాశి మీద ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విషయాల పట్ల మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క పక్ష ఫలితాల గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి చూసినట్లయితే చూసుకున్నట్లయితే లగ్నాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో ఇరవై డిగ్రీల దగ్గరలో ఉన్నాడు కాబట్టి దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అది రెవెనీ కేతువును కూడా చతుర్థ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ కొంచెం కొన్ని శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏ మీరు ఏది మాట్లాడినా అనవసరంగా అది ఒక డిఫరెంట్ వేకి తీసుకెళ్తూ ఉంటుంది వృచ్చకం వారికి బికాజ్ ఆఫ్ శత్రుక్షేత్రంలో ముఖ్యంగా ముఖ్యంగా న్యాచురల్ టౌ థర్డ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు రాత కోతలు రాసుకునేటప్పుడు అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి మరియు అదేవిధంగా ఆ వృచికం వారిగా చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా మాత్రం చాలా బాగుంది ఈ పక్షంలో ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ మీరు ఖచ్చితంగా చూస్తారు అందులో ఎటువంటి సందేహం లేదు అందులోనే ప్రత్యేకంగా విదేశాల్లో ఉండేటువంటి వారికి మరియు అదేవిధంగా లాయర్లకి అలాగే గమనించుకున్నట్లయితే ఫ్యాషన్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారి వీరికి చాలా చాలా బాగుంటుంది కాస్త అన్నదమ్ములతోని కొంచెం ఘర్షణ వాతావరణం చూపిస్తుంది అన్నదములతో కావచ్చు ఏదైనా ప్రాపర్టీ వల్ల కావచ్చు కొంచెం వాహనం మీద వెళ్తే వరకు తగలడం వల్ల కలిగేటువంటి ఫలితాలు కావచ్చు ఎటువంటి ఎక్కువగా చూపిస్తున్నాయి మరియు అదేవిధంగా రెండవ సంతానం లేదా మూడవ సంతానం ముఖ్యంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది అనేటువంటి చూపిస్తుంది ఈ తొమ్మిదవ అధిపతి అయినటువంటి చంద్రుడు ఎప్పుడైతే పద్నాలుగు పదిహేను తేదీల్లో ఉన్నాడో పద్నాలుగు పదిహేను తేదీలో నాలుగో స్థానంలో ఎప్పుడైతే సంచరిస్తుంటాడో అది కూడా శని వక్రించినటువంటి ప్రదేశంలో ఎప్పుడైతే సంచరిస్తుంటాడో కాస్త ఆ సమయంలో పద్నాలుగు పదిహేను తేదీల్లో మీరు తీసుకునేటువంటి ప్రాపర్టీకి సంబంధించినటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి మరియు అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క సప్తమ స్థానంలో రవి ఉండడం అనేటువంటిది చాలా మంచిది మరియు సప్తమ స్థానంలో ఉండేటువంటి గురువు రవిని చూస్తున్నాడు అది మెయిన్గా చెప్పాలంటే అంటే గురువు అక్కడ ఉన్నప్పటికీ రవి యొక్క ఎనర్జీస్తో సప్తమంలో ఉంటాడు దీనివల్ల ఏమిటంటే పర్టికులర్గా మీ యొక్క జీవిత భాగస్వామి గతంలో ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన కొన్ని చిన్న పోస్ట్స్ కానీ ఏదైనా ప్రయత్నం చేసినట్లయితే ఆ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది సహజంగానే లాభస్థానంలో మీకు గ్రహణం పట్టింది ఇప్పుడు అది కాక నవరాత్రులు కూడా వస్తున్నాయి కాబట్టి లాభస్థానంలో రవి గురువు బుధుడు ఉండడం మంచిది అందులో ముఖ్యంగా రవి ఉండడం చాలా మంచిది కాబట్టి ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి కొన్ని ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించినప్పుడు కాస్త ముందుకు కదులుతాయి అదేవిధంగా పన్నెండో స్థానంలో చుట్టూ ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్కి చాలా మంచి సమయంగా చెప్పుకోవచ్చు అయితే మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడైనా కాస్త శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు గోవుకి క్యారెట్లు బెల్లం తినిపించడం అన్ని విధాల మీకు బాగుంటుంది మనకి ఈ పక్షంలో పర్టికులర్గా మనకి అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి అయితే ఈ అమ్మవారి నవరాత్రుల్లో మనకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది ఎవరైతే లలితా సహస్ర నామాల్లో ఉన్నటువంటి నామాలలో ఎవరెవరు ఏ ఏ నామాన్ని జపిస్తే బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే చూడండి మనందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానంగా ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అని అనుకుంటూ ఉంటాం ఎందుకు జరుగుతుంది అసలు ఫైనాన్షియల్ గ్రోత్ ఎందుకు ఉండదు అంటే రెండవ స్థానము భాగ్యస్థానం కానీ పంచమ స్థానం కానీ లాభస్థానం కానీ ప్రధానంగా రెండవ స్థానం పాడైతే ఇబ్బంది ఉంటుంది లేదా రెండవ స్థానాన్ని వ్యతిరేకించే దశలు వచ్చినప్పుడు ఏం చేయాలి నవరాత్రులు మొత్తము అంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివద్దనియ నమ లేదండి మాకు బాగా అప్పులు ఉన్నాయి ఆరో స్థానం పాడైందని అర్థం మీకు లేదా బుధులు పాడేయడు అలాంటప్పుడు మీరు రోజు నలభై నిమిషాలు లేదా అరగంట గంట ఉదయం సాయంత్రం వీలైతే పూట్లు కూడా ఓం అపర్ణాయ్ నమహాన్ని నామస్మరణ చేయండి ఖచ్చితంగా అప్పులు తగ్గుతాయి దాంతోపాటు ఈ నవరాత్రుల్లో మీరు చక్కగా బిలువ పత్రం తీసుకుని దాని మీద ఎర్రచందనాన్ని రాసి అమ్మవారి దగ్గర పూజ చేయండి అలా ఒక్కొక్కటి వేస్తూ అలాగే మరొక విషయం ఏంటంటే మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి ప్రధానంగా ఈ సమయంలో మీరు ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యునివారిణి అగ్రగణ్య చింత్య చింత్యూప కలికలమశి నమః ఆరో స్థానం పాడైతే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి ఇంట్లో వాస్తుపరంగా కూడా వాయువ దోషమున్నా లేకపోతే ఉత్తర ఈశాన్య దోషమున్నా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి కాబట్టి చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే చాలామందికి పనులు సగన్ అయ్యి ఆగిపోయిందండి అబ్బా ఈ పని అయిపోయి ఉంటే నాకు బాగా డబ్బులు వచ్చేవి నైంటీ పర్సెంట్ దగ్గర ఆగిపోయింది ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు అలాంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటంటే ఓం అష్టమీచంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయై నమ అనే నామస్మరణ రోజు ఒక నలభై నిమిషాలు చేయండి ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ఈ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం మూడు పూట్ల త్రిసందల ఎందుకు చేస్తే ఇంకా మరింత చక్కటి ఫలితాలు ఉంటాయి అలాగే నేను ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటాను అలాంటి అలా అనేవారు ఏంటంటే మనసులో చేసుకోవచ్చు మీరు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అనుష్ఠానంగా కూర్చొని చేయడం అనేటువంటిది చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది మరి మరి కొంతమందికి ఏంటంటే బిజినెస్ చేస్తున్నాము కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో నాకు రాణించట్లేదు ఏం చేయాలి అని అనుకునేటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే ఏ చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది అదేవిధంగా కొంతమందికి వివాహం అవ్వదు ఎందుకు అవ్వదు సప్తమ స్థానం పాడవుతుంది ఇందాక నేను బిజినెస్ గురించి మాట్లాడే బిజినెస్ ఎందుకు సక్సెస్ అవ్వదు అంటే లెవెంత్ హౌస్ పాడవుతుంది లెవెంత్ హౌస్ బాగోపోతే బిజినెస్ చేయలేకపోతుంటారు వాళ్ళు బిజినెస్ చేసినా నష్టాలు వస్తూ ఉంటాయి కానీ ఎవరికైతే సప్తమ స్థానం పాడైందనుకోండి వివాహ సంబంధాలు కుదరవంత తొందరగా అలాంటి వారు ఏం చేయాలి అన్నప్పుడు ఓం ఇప్పుడు వివాహం అవ్వాలనుకునేటువంటి వారు ఓం కామేశ బమాంగళ్య సూత్రశోభిత కందరాయనమ అనే నామస్మరణ చేయండి అలా కాదండి వివాహమైంది కానీ నాకు ఎక్కడా కూడా వివాహ జీవితంలో బాగోలేదు ఎప్పుడు మా ఇద్దరి మధ్యనే మనస్పర్ధలు వస్తున్నాయి చిన్న మాటకు కూడా గొడవలు అవుతున్నాయి ఏం చేయాలి అని అనుకుంటే కనుక మీరు చక్కగా ఇంకో నామం ఉంటుంది దళతహాస్రనామాల్లో ఓం శివ కామేశ్వర అంకస్తా శివా స్వాధీన వల్ల నమ ఈ నామం చేసుకోండి ఖచ్చితంగా ఆ యొక్క అమ్మవారు ఆ శివుణ్ణి ఎలా అయితే స్వాధీనం చేసుకుంటో ఆ యొక్క ఫలితం మీకు రావడం జరుగుతుంది ఆ అమ్మవారిలాగా మీకు కూడా చక్కగా శివ పార్వతుల్లాగా ఉండడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ నవరాత్రుల్లో గుర్తుపెట్టుకోండి ముందు రోజే సామాగ్రి మొత్తం తెచ్చుకోవాలి అలాగే ముందు రోజు మధ్యాహ్నం పూట నెయ్యితో కూడినటువంటి అన్నాన్ని మాత్రమే తినమని చెప్తుంది ఆవు నెయ్యితో కూడినటువంటి ఆ సాయంత్రం పూట టిఫిన్ చేసుకోవాలి నెక్స్ట్ డే మొత్తం చక్కగా అలంకరించుకొని కలషం పెట్టుకొని కలశం పెట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు ఎటువంటి అంకా ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే కలశం తీయకూడదు మరియు పురోహితుని పెట్టించుకొని చేసుకోండి అదేవిధంగా ఇక్కడ భక్తి ప్రధానం ఆర్భాటాలకు పోయి అప్పులు చేసి చేయొద్దని చెప్తుంది శాస్త్రము మరియు మరొక విషయం ఏంటంటే మీరు పర్టికులర్గా ఈ యొక్క నవరాత్రులు చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటిస్తే మరింత మంచిది ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది ధ్వజం కూడా పెట్టుకుంటే పూజ గదిలో అమ్మవారి జెండాలా పెట్టుకుని దాని మీద అమ్మవారు ప్లస్ సింహం ఉన్నటువంటిది పెట్టుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మరియు దీంతోపాటు ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రం వేసి బియ్యాన్ని వేసి దాని మీద కలశం పెట్టండి శ్రీచక్రం మరియు అమ్మవారి విగ్రహం పెట్టుకుని ఏ రోజు కారు చీర మార్చుకోవచ్చు కూడా దాన్ని మార్చాలి కూడా చాలామంది ఏం చేస్తారంటే పలానా దగ్గర ఏ రంగు చీర తెలిస్తేనే కానీ మనం మార్చలేము అలాంటిది ఎక్కడ శాస్త్రంలో మీ ఇష్టం వచ్చినటువంటి చీరను మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు అయితే ఇక్కడ ఏంటంటే భక్తి ప్రధానము కానీ ఈ నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళ యొక్క కర్మ తొలగడము అనారోగ్య సూచనలు రాకపోవడము వాళ్ళకి ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం నెరవేరడం అనేటువంటిది ఖచ్చితంగా నూటికి నూరు శాతం జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరియు చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఈ నవరాత్రుల్లో మాకు ఏదైనా మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే ఆపాలంటే ఆపద్దు సరే మీరు నవరాత్రులు చేయలేమనుకుంటున్నారు అనుకుంటున్నారు ఐదు రాత్రులు చేసుకోవచ్చు అని చెప్పింది లేదండి అలా కాదు అని అనుకున్నట్లయితే కనీసం మీరు అష్టమి నవమి దశమి కూడా చేసుకోవచ్చు లేదా కొంతమంది మూడు రోజులు చేస్తూ ఉంటారు ఇంక వేరే రోజులు ఎంచుకునే ఏదైనా ఇబ్బంది ఉందనుకుంటే లేదా ఆఖరి రోజైనా సరే చేయొచ్చు ఇది గుర్తుపెట్టుకోండి కాకపోతే కలశం ఏదైతే ఉంటుందో నవరాత్రులు పూజలు అయిన తర్వాత ఆ కలశాన్ని దానంగా ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి ఆ కలశంలో కొన్ని పత్రాలు కూడా వేసుకోవాలి అది ఎటువంటి కలశం దానం ఇవ్వాల్సింది కా దానం ఇస్తేనే ఫలితం ఉంటుంది అదేవిధంగా పూజకి ముందు సంకల్పం చెప్పుకొని చేసుకుంటేనే ఆ పూజకి ఫలితం ఉంటుంది సో ఇవి చేయండి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా శ్రీమాత్రే నమ